హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అసలు కువైట్ చరిత్రలోనే మన తెలుగు వాళ్ళు ఇంత పెద్ద ఈవెంట్ చేస్తారని అసలు అనుకోలేదు. అసలు ఈవెంట్ ఏంటి, గెస్ట్ గా ఎవరు వచ్చారో తెలియాలంటే ఈ లాస్ట్ వరకు చూడండి. కువైట్ లో తెలుగు కళా సమితి వారు ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారు. ఆ ఈవెంట్ కి ముఖ్య అతిథిగా ప్రముఖ సంగీత దర్శకులైన దేవిశ్రీ ప్రసాద్ గారిని అయితే ఆహ్వానించారు. ఫస్ట్ టైం అబ్బా మన తెలుగు వాళ్ళు మన్సూరియా అనే ఏరియాలో ఒక పెద్ద ఆడిటోరియం అయితే బుక్ చేసినారు. చూడండి పోలీసు వాళ్ళ సెక్యూరిటీ ఏ విధంగా ఉందో. ఈసారి మనోళ్ళు చాలా గట్టిగా ప్లాన్ చేసినారు. పార్కింగ్ కూడా దొరకడం లేదు చూడండి. ఇక నేనైతే మా అక్క కోసం వెయిట్ చేస్తానా. మొత్తానికి మా అక్క అయితే వచ్చేసింది. చూడండి మన తెలుగు వాళ్ళు ఎంత మంది ఉన్నారో ఇక్కడ. మన తెలుగు వాళ్ళ కోసం ఇక్కడ ఫుడ్ కార్ట్ కూడా పెట్టారు. ఇక ఫైనలీ మేము లోపలికి వెళ్లాల్సిన టైం వచ్చింది. మాకైతే పాసులు దొరికాయి. ఈ ఆడిటోరియం లో మూడు సెక్షన్లుగా విభజించారు. నేను సి బ్లాక్ తీసుకున్నా, అక్క బి బ్లాక్. ఇక అక్కని వదిలేసి నేనైతే నా సి బ్లాక్ దగ్గరికి వచ్చా. ఇక చూడండి సెక్యూరిటీ గార్డు ఆ పాసుని జిప్పి మనకైతే చేతికి తగిలిస్తున్నాడు. ఫైనలీ ఇంకా మనం ఆడిటోరియం లోపలికైతే వెళ్ళిపోయినాము. చూడండి జనాభా ఎంత మంది ఉన్నారో. వీళ్ళందరూ తెలుగు వాళ్ళు, అక్కడక్కడ తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు ఉంటారు. మేము వచ్చి గంట అయింది, ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వాలా. ఇంతలోనే కిరణ్ బాబా మా రోహన్ గారు అయితే టీ తాగుదాం అని చెప్పి కిందికైతే వచ్చాము. పిస్తా హౌస్ ఫుడ్ కార్ట్ దగ్గరికి అయితే వచ్చి మూడు ఛాయలు తాగినాము. ఇక మన డిఎస్పి లైవ్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయింది మామ. ఒక రేంజ్ లో అయితే ఉంది. మేము ఎగిరేది చూసి అక్క కూడా మా దగ్గరికి వచ్చేసింది. చూడండి మా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో. ఫైనలీ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది మామ. చాలా అంటే చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. కానీ డిఎస్పి సార్ని అయితే నేను కలవలేదు. ఎలారా దేవుడు అనుకునే టయానికి కరెక్ట్ గా సిగ్నల్ దగ్గర మా ముందరే ఉన్నాడు డిఎస్పి సారు. సర్రని పోయి కలిసేసిన. చూడండి మా కన్వర్జేషన్ ఎలా జరిగిందో చూడండి.
ఇప్పుడు నిజంగా లక్ అంటే మంది.
ఏ అమ్ము ముబారక్ బావా సార్, మా బావ driver.
Thank you thank you brother, thank you so much. First of all thank you thank you thank you so much.